సర్దుకుపోవాలన్న మాటే ఉండదిక్కడ. ఒక వ్యక్తిని చూసి నచ్చాడా లేదా జీవిత భాగస్వామిగా తగినవాడా కాదా అని నిర్ణయించుకోవడానికి అమ్మాయిలకు గతంలో చాలా తక్కువ సమయం ఉండేది. పెద్దలు కుదిర్చే పెళ్లిళ్లలో అయితే దీని పరిధి మరీ తక్కువ. కేవలం రెండు మూడు సార్లు కలిసి మాట్లాడటానికే పరిమితం అయ్యేది. అది కూడా ఏదో ఫార్మాలిటీగానే జరిగేది. ప్రేమ వివాహాల్లోనూ ఒకర్ని ఒకరు అర్థం చేసుకోవడం కంటే మిగతా విషయాలకే ప్రాధాన్యం ఇచ్చేవారు. దాంతో పెళ్లయ్యాక మనస్పర్ధలు, గొడవలు, వాదోపవాదాలతో బంధం బీటలు వారేది. అవే చినికి చినికి గాలివానగా మారి విడాకులకు దారితీసేవి. కానీ తరాలు మారాయి, అమ్మాయిల ఆలోచనా విధానంలోనూ మార్పు వచ్చింది. అందులోనూ జెనీ అమ్మాయిలైతే బ్రేక్ the rules అంటూ ప్రతిదాన్ని వినూత్నంగా ఆలోచిస్తున్నారు. దాంతో బంధాలు, వృత్తి, వ్యక్తిగత విషయాల్లో ఈ ఐదేళ్లలో గణనీయమైన మార్పులెన్నో చోటు చేసుకున్నాయి. అందులో భాగంగా వచ్చిందే ఎక్స్ప్లోరేషన్షిప్స్ ట్రెండ్. అంటే బంధాన్ని ప్రారంభించే ముందే ఒకరినొకరు తెలుసుకునే దశ. అలవాట్లని, అభిరుచుల్ని ఎక్స్ప్లోర్ చేసుకునే వీలు. దీనిలో అమ్మాయి అబ్బాయిని మెప్పించాల్సిన అవసరం ఉండదు. అబ్బాయి, అమ్మాయి విశ్వాసాన్ని గెలుచుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. నన్ను నన్నుగానే స్వీకరించాలి అనేదే ముఖ్యాంశం. పైగా, ఇలా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి సమయాన్ని కేటాయిస్తున్నారు. అలాని అవతలి వాళ్లకి టైం ఇవ్వడానికి ఎవరి జీవనశైలిని బ్రేక్ చేసుకోవడం లేదు. ఇద్దరికీ కుదిరి, కలవాలి అనిపిస్తేనే కలుస్తున్నారు. లేదంటే అక్కడితో ఆ సంబంధానికి చెక్ చెప్పేస్తున్నారు. అంటే భవిష్యత్తులో ఎలా నడుచుకుంటారో ప్రస్తుతంలోనూ అలానే ఉంటున్నారు. మన అమ్మ, అమ్మమ్మల తరంలో వినే ఉంటాం కదా, అబ్బాయి అలవాట్లు, అభిరుచులే అమ్మాయివిగా మారాలి. ఏం చేసినా సర్దుకుపోవాలి లాంటి మాటలు. వాటన్నింటికీ ఈ ఎక్స్ప్లోరేషన్షిప్లో చోటు ఉండదు. ఎంతైనా జెన్నీ అమ్మాయిలు చాలా ముందు చూపు కలవారు కదూ.